గడప దాటిన ప్రతి ఆడపిల్ల తప్పు చేసినట్టు కాదండి. వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, వాళ్ళ ఇంట్లో వాళ్ళ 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 భర్తలకి కానీ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ వంతు సహాయం చేయాలని, ఒక రూపాయి సంపాదించాలని ఆలోచనతో ముందుకొస్తారు. అలాంటి వాళ్ళని మనం గౌరవించాలి. మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదండి. వాళ్ళ పని వాళ్ళని చేసుకోనివ్వండి ప్లీజ్. ఈ రోజుల్లో ఏమండి, ఇదివరకులా పాత్ర నైన్టీన్ నైంటీస్లో ఉన్నట్టు కాదండి. ఇంటికి ఒక్క మనిషి సంపాదిస్తే ఇంటిల్లి పాది ఖర్చు చేస్తూ తింటూ ఉండేవాళ్ళండి. అవన్నీ పిచ్చ రోజులండి. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. ఇప్పుడు ఒక్క మనిషి తెచ్చి పెడితే నలుగురు తిని కూర్చుందామంటే అది కుదరదండి. ఈ రోజుల్లో మారుతున్న రోజులు మారుతున్న కొద్దీ మనము మారాలండి. ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకోవాలి, ఓ రూపాయి సంపాదించుకోవాలి. పిల్లల భవిష్యత్తుకి అవి ఉపయోగపడతాయండి. ఈ రోజుల్లో రూపాయి లేనిది ఏమీ లేదండి. రూపాయికి ఉన్న విలువ మనుషులకి ఇత్తం ఎప్పుడో మర్చిపోయారండి జనం అసలు. ఆఖరికి నేను కొంతమంది కన్న వాళ్ళని చూశానండి. వాళ్ళు కూడా ఇదివరకు కాకి పిల్ల కాకి ముద్దు అనేవాళ్ళండి. ఇప్పుడు అలా కాదు, కాసులున్న బిడ్డే ముద్దు అన్నట్లు తయారైంది లోకం. కన్న పిల్లల్ని కూడా రూపాయి ఉన్న వాళ్ళని గౌరవిస్తున్నారు. వాళ్ళ పిల్లలకి కూడా అదే గౌరవం అందిస్తున్నారు. రూపాయి లేని వాళ్ళని గౌరవించట్లేదు. అందరే కాదండి, కొంతమందిని చెప్తాను. నేను నేను చూసిన కొంతమంది తల్లిదండ్రులను బట్టి చెప్తున్నాను. అందరూ అలా ఉంటారని నేను అనడం లేదు, కొంతమంది అలా ఉన్నారండి. అయితే వచ్చేసి నేను నా ఇంట్లో బయటికి వెళ్ళి వర్క్ చేసుకోవడానికి నాకైతే కుదరదు. ఇంట్లో ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళని స్కూల్ పంపించుకుంటూ వాళ్ళని వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటూ, మా వారు వచ్చేసి జాబ్ కాదండి, పాల వ్యాపారం, గేదెలు అవి ఉంటాయి. ఒక పక్క పిల్లల్ని చూసుకుంటూ, ఓ పక్క మా వారికి సాయంగా ఉంటూ గేదెలకి హెల్ప్ చేసే గేదెల పనిలో హెల్ప్ చేస్తూ ఉంటాను. ఈ రెండు చూసుకుంటూ నేను బయటికి వెళ్ళి వర్క్ చేయడం కుదరదు కాబట్టి నాకు ఇంట్లో ఉండే ఇన్కమ్ వచ్చే సోర్స్ ఉన్నది ఏమన్నా ఉంది అంటే యూట్యూబ్ ఛానల్ అని నేను ఇది ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇది చేయడం కొంతమందికి నచ్చడం లేదు. ఓకే, నా నేనున్న పరిస్థితుల్లో, మేమున్న పరిస్థితుల్లో మేము పిల్లలకి ఇది లేదు అనకుండా రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఫలాంది చదువుకుంటాము అన్నప్పుడు మేము చదివించగలిగే స్తోమత మాకు ఉండాలి అంటే మేము ఇద్దరం ఆయనకి తోడుగా నేను కూడా ఒక రూపాయి సంపాదించాలనే ఆలోచనతోనే ఈ ఛానల్ అయితే ఓపెన్ చేశానండి. చాలామంది అనుకుంటారు మొగుడు తెచ్చి పెడుతుంటే తిని కూర్చోలేక ఏంటి వీడియోస్ చేస్తుంది అని అనుకుంటారు. అదేమి కాదండి. ఇప్పుడు ఎవరి పరిస్థితి వాళ్ళకి తెలుస్తుంది, ఎవరింట్లో ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలుస్తాయి. ఏమండి, మనం పైకి చూసేదంతా ఒకలాగా ఉంటుంది, వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఒకలాగా ఉంటుంది. ఎవరిని మనము వేలెత్తి చూప ఎవరిని మనం వేలెత్తి చూపించకూడదు. అది ఎందుకంటే మేడి మేడిపండు చాలా నిగనిగలాడుతూ ఉంటుంది, పొట్ట విప్పి చూస్తే కానీ దానిలో ఉన్న పురుగులు అయితే కనిపించవు. సేమ్ అలాగేనండి, ఎవరి సంసారాలు వాళ్ళవి, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. మనకి ఉన్న పరిస్థితిని బట్టి, మనం ఎదుర్కొన్న ఇబ్బందులను బట్టి ఏదైనా మనము మనకున్న ఏమంటే ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా ఎదుర్కొంటున్నాము, అవి వచ్చినప్పుడు మనం ఏ నిర్ణయం తీసుకుంటున్నాము, ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాము, ఆ నిర్ణయం ద్వారా మనకి ఏ విషయంలోనైనా సరే ఏదైనా ఒక నిర్ణయం మనం తీసుకున్నప్పుడు దాని నుండి మంచి చెడు అనేవి రెండు ఉంటాయండి. అది ఏ పనైనా సరే, అది కొంతమందికి మంచి అనిపించవచ్చు, కొంతమందికి చెడు అనిపించవచ్చు. అది వాళ్ళు అర్థం చేసుకునే మనసును బట్టి ఉంటుందండి. ఇప్పుడు నేను ఇలా చేస్తున్నానంటే పోనీలే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఏదో ఒక రూపాయి వస్తే వాళ్ళకే ఆధారంగా ఉంటుంది అని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. ఆడపిల్లల్ని పెట్టుకుని ఏంట పనులు, రేపొద్దున వాళ్ళ పెళ్ళిళ్ళు అవి ఎలా అవుతాయి అన్న వాళ్ళు ఉంటారు. అది ఎదుటి వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అది మనం ఏం చేయలేం. నాకున్న పొజిషన్, నేనున్న పొజిషన్లో నాకు ఏదైనా చేయాలి అని ఉంది. ఊరికే కూర్చుని నా పరిస్థితులు మారాలి, మేము మా పరిస్థితులు మారాలి అని ఊరికే కూర్చుని తల బాదుకునే కన్నా నా వంతు ప్రయత్నంగా ఏదో ఒకటి చెయ్యాలి అనిపించి ఆ ఉద్దేశంతో నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇది నిన్నటి వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.